పాపము నుంచి విశ్రాంతినియడానికి, రోగము నుంచి విశ్రాంతినియడానికి, నిత్య నరకము నుంచి విశ్రాంతినియడానికి, తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి నిన్ను పిలుస్తా ఉన్నాడు. సమస్త జనులారా నా యొద్దకు రండి అని మత్తయి suvartha 11:28 లేఖనం సెలవిస్తా ఉంది. నీకు విశ్రాంతి లేకపోతే ప్రభు చెంతకురా, నీకు విశ్రాంతి కలగజేస్తాడు, నీకు నెమ్మది ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, నీకు రక్షణ ఇస్తాడు. సహోదరుడా సహోదరి, వింటున్నా నీవు గ్రహించుకో, మారు మనసు పొంది రక్షణ పొందు. మారు మనసు అనగా నీ వ్యభిచారం నుంచి, త్రాగుడు నుంచి, మోసం నుంచి, నరహత్య నుంచి విడుదల పొంది మారు మనసు పొంది ప్రభు పేరిట రక్షణ పొంది ప్రభు నామములో. అప్పుడు నీకు విమోచన కలుగుతుంది. ఆ యేసు రక్తము ద్వారా నీ పాపములు కడగబడతాయి. అందుకే ఆయన లేఖనం అంటుంది, యేసు రక్తము ప్రతి పాపము కడుగునని మొదటి యోహాను 1:7 సెలవిస్తా ఉంది. బట్టలకు మురికి పోవాలంటే సబ్బు అవసరమైనది, నీ పాపములు పోవాలంటే యేసు ప్రభు రక్తం అవసరమై ఉన్నది. అందుకే ఆయన లోకానికి దిగి వచ్చి మానవుని పాపముల నిమిత్తమై, రోగముల నిమిత్తమై, శాపముల నిమిత్తమై దిగి వచ్చి ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చినాడు. అందుకే ఆయన లేఖనం అంటా ఉంది, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణకై అనేకుల కొరకు చిందించబడుతున్న రక్తమని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి వింటున్నా నీవు గ్రహించుకొని నీ పాపాలకు విమోచన కావాలన్నా, పరలోకము కావాలన్నా, నిత్య నరకము తప్పించబడాలన్నా ప్రభు చెంతకు వచ్చి మారు మనసు పొంది రక్షణ పొందండి. ఎందుకంటే ఈ లోకంలో పనులు చేస్తే జీతం వస్తుంది, కూలి పని చేస్తే కూలి డబ్బులు వస్తున్నాయి. పాపం వల్ల కూడా ఒక జీతం వస్తుంది, ఆ జీతమే మరణం. రోమా 6:23 అంటా ఉంది, పాపం వల్ల వచ్చే జీతం మరణము. అయితే యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉన్నది. నిత్య జీవం అంటే ఎన్నటికీ నువ్వు మరణించవు, శాశ్వతంగా ప్రభు దగ్గర ఉంటావు, పరలోకములో ఉంటావు. అది ఇచ్చుటకే వచ్చి పిలుస్తా ఉన్నాడు. నీకు నిత్య జీవం ఇచ్చుటకై యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చి సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తా ఉన్నాడు. ఒక జాతిని ఒక మతాన్ని పిలుచుడు కాదు, ప్రపంచ మానవులందరినీ పిలుస్తా ఉన్నాడు. నువ్వెవరివైనా సహోదరుడా సహోదరి, నీకు మరణము తప్పదు, నీ అంత పాపములు రాక తప్పవు. పాపములు రావద్దన్నా, రెండో మరణము తప్పించుకోవాలన్నా ప్రభు చెంతకురా, మారు మనసు పొంది రక్షణ పొందమని ప్రభు పేరిట ఈ మాటలు మీకు చెప్తూ ముగిస్తున్నాను. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.